డ్వాక్రా మహిళలకు సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే వచ్చింది. వీడియో పూర్తిగా చూడండి, ప్రతి ఒక్క డ్వాక్రా మహిళ కూడా తెలుసుకోవాల్సిన విషయం. అలాగే మీరు లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాలు తెలుసుకున్నట్టయితే, డ్వాక్రా రుణాలు తీసుకొని ప్రతి నెల సక్రమంగా కంతులకు సంబంధించి అంటే వాయిదాలకు సంబంధించిన డబ్బును యానిమేటర్కి ఇస్తే నమ్మి ఇస్తే చేతివాటం ప్రదర్శించి లక్షల రూపాయలు కాజేసిందని మహిళా సంఘాల సభ్యులైతే వాపోతున్నారు. ఆలస్యంగా వెలుగు చూసిన ఈ ఘటనకు సంబంధించి బాధితులు తెలిపిన వివరాలు చూస్తే, మండల పరిధిలోని పత్తికుంటపల్లిలో శ్రీ సత్యసాయి నానావళి సంఘాల సభ్యులు బ్యాంకులో రుణం తీసుకున్నారు. ప్రతి నెల కట్టే వాయిదాలకు సంబంధించిన డబ్బులను ఆ సంఘాల సభ్యులు యానిమేటర్ పార్వతికి ఇచ్చేవారు. అయితే ఆమె బ్యాంకులో జమ చేయకుండా తన అవసరాలకు ఉపయోగించుకున్నారు. శ్రీ సత్యసాయి సంఘ సభ్యులు రెండు సంవత్సరాల క్రితం రెండు లక్షల రూపాయల రుణం తీసుకుని అన్ని వాయిదాలు కట్టివేశారు. తర్వాత రుణం కావాలని పలుమార్లు యానిమేటర్ని అడిగారు. అయితే ఆమె ఈరోజు రేపు అని చెప్పి ఆరు నెలలుగా కాలయాపన చేశారు. దీంతో ఆ సంఘ సభ్యులు స్థానిక పాలసముద్రంలోని కెనరా బ్యాంకు వారిని కలిసి తాము రుణం మొత్తం కట్టేశామని, తమకు కొత్త రుణం మంజూరు చేయాలని కోరారు. దీంతో బ్యాంక్ అధికారులు ఆ సంఘం బ్యాంకు ఖాతాను పరిశీలించారు. ఇంకా డెబ్బై ఐదు వేల రూపాయలు అప్పు మిగిలి ఉందని, అది కట్టివేస్తే రుణం ఇస్తామని చెప్పారు. దీంతో సంఘ సభ్యులు అవాక్కయ్యారు. సభ్యులందరూ వెళ్లి యానిమేటర్ పార్వతిని నిలదీశారు. తమకు జరిగిన అన్యాయానికి సంబంధిత అధికారులకు ఫిర్యాదు చేశారు. అయితే అధికారులు గుట్టుచప్పుడు కాకుండా యానిమేటర్కు సర్ది చెప్పి ఆమె వాడిన మొత్తం అమౌంట్ను బుధవారంలోపు కట్టే విధంగా సెటిల్మెంట్ చేశారు. విషయం పలు సంఘాల సభ్యులకు తెలిసింది. తమకు ఇచ్చిన రుణం ఏమైందేమోనని నానావళి సంఘ సభ్యులు బుధవారం పాలసముద్రం కెనరా బ్యాంకు మేనేజర్ని కలిశారు. ఆ సంఘం యొక్క బ్యాంక్ ఖాతాను కూడా చెక్ చేయించారు. నానావళి మహిళా సంఘం సభ్యులు పది మంది ఉండగా వారు ఒక్కొక్కరు ఆరు లక్షల అరవై వేల రూపాయలు రుణం తీసుకున్నారు. ఒక్కొక్క సభ్యురాలు నెలకు మూడు వేల రూపాయలతో ముప్పై వేల రూపాయలు వసూలు చేసి సభ్యులలో ఒకరిద్దరు యానిమేటర్తో కలిసి బ్యాంకుకు వెళ్లి కంతు కట్టేవారు. అయితే సంఘ సభ్యులు నిరక్షరాస్యులు కావడంతో యానిమేటర్ వారితో డబ్బు తీసుకుని తానే బ్యాంకు స్లిప్పు రాసి ఇచ్చిన ఇచ్చి అప్పులో కొంత మాత్రమే కట్టి మిగతా మొత్తాన్ని తన అవసరాలకు వాడుకున్నట్లు బయటపడింది. ఫిబ్రవరి పన్నెండున సంఘ సభ్యులందరూ రెండు ఇరవై తొమ్మిది వేల ఐదు వందలు వసూలు చేసి బ్యాంకులో రుణం కట్టడానికి యానిమేటర్తో వెళ్ళగా యానిమేటర్ బ్యాంకులో కేవలం రెండు వేల తొమ్మిది వందల యాభై రూపాయలు మాత్రమే కట్టి బ్యాంకు వారిచ్చిన స్లిప్లో మరో సున్నా చేర్చి ఆ స్లిప్పును సంఘ సభ్యులకు ఇచ్చినట్లు గుర్తించారు. అంటే ఇంచుమించు ఇరవై తొమ్మిది వేల ఐదు వందలు కట్టాల్సిన దాంట్లో ఒక సున్నా తగ్గించి రెండు వేల తొమ్మిది వందల యాభై రూపాయలు కట్టి మిగతా డబ్బులు సైట్ చేశారు. అంటే ఒక్కొక్క వాయిదాకు ముప్పై వేల ప్రకారం చూస్తే పదిహేను వాయిదాలకు గాను కేవలం ఒక లక్ష అరవై ఐదు వేలు మాత్రమే బ్యాంకులో జమ చేయగా ఇంకా ఐదు లక్షల యాభై వేలు బాకీ ఉన్నట్లు అధికారులు స్టేట్మెంట్ ఇచ్చారు. దీంతో నానావళి సంఘ సభ్యులు, మహిళా సభ్యులందరూ కూడా దిక్కుచోచని స్థితిలో పడ్డారు. కూలీనాలీ చేసి అప్పు కట్టామని యానిమేటర్ చేతివాటం ప్రదర్శించడంతో బ్యాంకులో అప్పు అట్లే ఉండిపోయిందని కన్నీరు పెట్టుకున్నారు. వెలుగు అధికారులు తమకు న్యాయం చేయకపోతే ఈ విషయంపై జిల్లా స్థాయి అధికారులకు విన్నవిస్తామని, పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేస్తామని చెప్పారు.